JUNE-8-2024. దేవుని స్వరము వినుటలోని రహస్యములు. నీ మార్గమును నాకు స్పష్టముగా కనుపరచుము. కీర్తన గ్రంథము 5వ అధ్యాయము 8వ వచనము. యేసుక్రీస్తు ప్రభువు తన శిష్యులను ఒక ఎత్తైన పర్వతము మీదికి తీసుకుని వెళ్లి రూపాంతరము పొందెను. ఆ సమయమున ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఆకాశము నుండి ఒక స్వరము వినబడెను. మనము దైవిక జీవితము జీవించవలెనని కోరిన ఎడల మన పాత స్వభావమునకు మరణించవలెనని ఇచ్చట మనము నేర్చుకున్నాము. యేసు ప్రభువు సహాయము లేకుండా మన పాత స్వభావమునకు మనము చనిపోలేము. మన పాత స్వభావము నిమిత్తము మనము మరణించుటకు సహాయపడుటకే ప్రభువు మరణించెను. దీనికి రుజువు ఏమనగా, మనము ఆయన మరణములో ఐక్యపరచుకొని ఆయనకు విధేయులమైనప్పుడు ఆయన మహిమ యొక్క తేజస్సు మన ముఖములపై ప్రకాశించును. నూతన జీవమును అనగా ఆయన పునరుద్ధాన జీవమును మనలో పోయుటకు యేసుక్రీస్తు ప్రభువు తిరిగి లేచెను. ఆ జీవం మనలో పోయబడినప్పుడే ఆయన మెల్లని స్వరమును వినగలము. అది మానవ స్వరము కాదు, కానీ నిజముగా దేవుని మెల్లని స్వరము. ఆయనను వెంబడించినప్పుడే అనుభవం ద్వారా ఆ స్వరమును మనము ఎరుగగలము. సామాన్యమైన దైవిక మార్గమును వెంబడించి ఆయన శక్తిని పొందిన ఎడల అనుదినము ప్రతి ప్రశ్నకు జవాబియ్యబడును. ఈ సామాన్యమైన మార్గమును అనుసరించుటకు హృదయపూర్వకంగా పశ్చాత్తాపము నొందవలెను. ఏ పాపమును దాచుకొనుక ఒప్పుకొనవలెను. నా పాపముల నిమిత్తము యేసుక్రీస్తు మరణించెనని హృదయపూర్వకంగా నమ్మవలెను. ఆయన నీ కొరకై మరణించినందులకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలెను. అనుదినము ఓ దేవా, నీ వాక్యము నుండి మరుగైన సంగతులను నాకు నేర్పించుము, ఈ దినమునకు భవిష్యత్తు నిమిత్తము నీ ఏర్పాటును చూపించుము అని అడుగుము. అప్పుడు ప్రతి దినము మీరు దేవుని స్వరమును వినెదరు. ఆయన స్వరం స్పష్టంగా నీవు వినాలంటే నీలో పాత స్వభావం ఉండకూడదు. అంతేకాదు, దేవుని యొక్క జీవం మనలో పోయబడుట ద్వారా కూడా వినవచ్చు. ఆమేన్. Praise the Lord.